అందరికీ నమస్తే, welcome back to my channel Shivani Ravula 2603. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం పక్కా సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకైతే ఫుల్ కోల్డ్ కాఫ్, వాయిస్ కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది.
అల్లుడు హెచ్చు అబ్బా ఏమున్నారు మొత్తం మా ఇంట్లో పిల్లల గ్యాంగే.
వదిననైతే పులిహోర అన్నం అయితే చేసింది, మస్తు చేస్తుంది పులిహోర. మేమైతే వదినే కానీ అక్క అని పిలుస్తామన్నమాట. మస్తు చేస్తుంది, నాకు మస్తు ఇష్టం. ఇంక అందరం కూర్చొని అయితే తింటున్నాం అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడికి పోతున్నామో చెప్పలే కదా, అప్పుడే ఎందుకు చెప్తా, ఆశ దోశ. లాస్ట్ వరకు వీడియో చూడండి. ఇంకా మా పెద్ద అక్క మా అక్కనైతే బండికైతే బొట్లు అయితే పెడుతురు. అంటే ఎక్కడికైనా వెళ్తే కొబ్బరికాయ కొట్టుకొని తీసుకొని వెళ్తే చాలా మంచిది, అంటే ఏమి ఆటంకాలు రావని.
రేసిరు పైన, ఇప్పుడు కింద మేము కూర్చోడానికి.
అయితే పూజ అయితే చేసుకున్నాం. డాడీ అయితే కొబ్బరికాయ అయితే కొడుతుండనమాట. ఇంకా మేమైతే వీరభద్రుడికి ఇంట్లో పూజ చేసుకోండి విగ్రహానికి అక్కడికైతే తీసుకెళ్తాము. ఇంకా మేమైతే 5 ఇయర్స్ నుంచి జమ చేస్తున్నా. ఇవన్నీ దేవుడు ఉండిలో వేస్తామన్నమాట. ఎక్కడికో చెప్పాలి కదా, శ్రీ కొరివి వీరభద్ర స్వామి, తొర్రూరు దాటి వెళ్ళాలి, మైబాద్. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇంతకు మా కోరిక ఏం నెరవేరిందో చెప్పలే కదా. నాకైతే అస్సలు హెల్త్ బాగాలేదు. ఇంకా నేను అసలుకి ఎవ్వరు ఏం చెప్పట్లేరు డాక్టర్స్ అయితే, ఇంకా నో హోప్స్ అని అన్నారు. ఇంకా మా డాడీ మా మమ్మీ మా ఇంటి దేవుడు అనమాట కొరివి వీరభద్ర స్వామి శివుడు. ఇంకా మంచిగా మొక్కుకుర్రు, మా పాపకు మంచిగా హెల్త్ బాగుండి మంచిగా జాబ్ వస్తే శావ తీస్తాము, ఇంకా భద్రకాళి అమ్మవారికి మేకను కోస్తామని మొక్కుకుర్రు. ఇంకా ఫైనల్గా అయితే మా కోరిక నెరవేరిందని చెప్పి ఇంకా వెళ్తున్నాం అనమాట. దేవుణ్ణి ఇంట్లో నుంచి తీసుకొని వచ్చి అక్కడికి వెళ్ళినాక శావ తీస్తాం. శావ అంటే ఏంది అని నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను, వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా మేమైతే బండి ఎక్కడంతో తినడం అయితే స్టార్ట్ చేసినాము. తిండికైతే ఇరాం ఉండదు, మా కడుపు ఖాళీగా ఉంచలేం కదా. ఇంకా తర్వాత ఒక దగ్గర అయితే ఆపి మళ్ళీ జామకాయలు అమ్మ దగ్గరికి పోయి జామకాయలు అయితే తీసుకున్నాం. మా పెద్ద బావ తీసుకుండు, చిన్న బావనేమో పల్లీలు అయితే తీసుకుండు. ఇంకా
ఇగో ఈడు బుడ్డోడు, ఈడు మా అల్లుడు.
పాటలు పెట్టుకొని మంచిగా వెదర్ కూడా మస్తు కూల్ ఉంది, మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళినాం అనమాట. చాలా మంచిగా అనిపించింది. మా అత్తమ్మనైతే నైట్ డ్యూటీ చేసిన ఆమె లెక్క ఫుల్ నిద్రపోతుంది. ఎంత సౌండ్ బాక్స్ పెట్టినా అస్సలకే లేస్తలేదు. ఇక మా మమ్మీ అయితే ఎక్కడ చూసినా నా ముఖం చూసి నవ్వుతూనే ఉంటుంది. ఇక మేమైతే పాటలు పెట్టుకొని మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తున్నాం. ఇక మేము సగం దూరం వెళ్ళగానే వర్షం స్టార్ట్ అయింది. వర్షం ముందు మేము వెనక, వర్షం ముందు మేము వెనక. ఇంకా ఫైనల్గా అయితే తడుచుకుంటూ అయితే పోయినాము ఒక్కొక్క దగ్గర ఆగుకుంటా. కానీ మస్తు ఎంజాయ్ చేసినాము. అస్సలు మర్చిపోలేని మెమొరీ అంటే ఇది.
హాయ్ చెప్పు.
నిద్ర పోతూనే ఉంటది, నైట్ డ్యూటీలు చేస్తుంది మా మొత్తం.
అక్క వాళ్ళ బాబు బర్త్డే అనమాట. హ్యాపీ బర్త్డే రా సాయి చరణ్.
ఏమేం చేస్తున్నావు అక్క? సాంబార్ అయిపోయిందా? అబ్బా, ఏమన్నా ఉంది, వేరే ఉంది.
అయితే కేక్స్ అయితే తీసుకొచ్చినాం, 2 కేకులు. ఇంకా అందరు వచ్చారు మా ఊళ్ళో. ఇక కేక్ కట్ చేసినాక మా మమ్మీ ఏం చేసిందో చూడండి. ఆ కేక్ అనుకుందా ఇంకేమనుకుందో తెలియదు. పిల్లలు అయితే కేక్ కోసమే ఎదురు చూస్తూ ఊర్రు.
3 4 7 8 9 10. కెమికల్ అవుతుంది. ఆగు, పెడుతున్నా అక్క, 2 నిమిషాలు.